కాళ్ళల్లో ఆనెలు ఉండేవన్నమాట. నాకు ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నేను దాంతో సఫర్ అయినా. లెఫ్ట్ లెగ్ తంబుకు ఉంటుంది అనమాట అది. ఆ, మా సార్ ఎప్పుడైతే స్టార్ట్ చేసిండో వాడడము, సర్లే ఇంకా సార్ వాడుతుండు కదా నేను కూడా ఒకసారి వాడదాం అనేసి స్టార్ట్ చేసినాము. ఆ, ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత ఆ, చూసుకున్నాను. అప్పటిదాకా నేనైతే ఐడెంటిఫై చేయలేదు. అంతకుముందుకైతే బాగా పెయిన్ వచ్చేది నాకు. ఏదైనా కింద చెప్పులు లేకుండా నడిస్తే ఇసుక కొంచెం ఇసుక తాకినా కూడా నొప్పి లేసేది. ఆ, ఈ మధ్యలో కొంచెం చెప్పులు లేకుండా నడిస్తే ఏమనిపించలేదు. అదే ఏంది అని చెప్పేసి చూసుకుంటే అప్పుడు తెలిసింది కాళ్ళల్లో ఉన్న ఆనే అనేది పోయిందనమాట. టోటల్గా రిమూవ్ అయిపోయింది. ఇప్పటికైతే ఏం ప్రాబ్లం లేదు అది.
మరి మళ్ళీ ఇంకేం గమనించారు మేడం గారు? దీన్ని వేసుకున్నప్పుడు ఎనర్జీ లెవెల్స్ కానీ?
మంచిగా ఉంది సార్, మంచిగా. అంటే అని అన్ఈజీనెస్ అనేది మనకు అంత అనిపించదు, మంచిగా యాక్టివ్గా అనిపిస్తుంది.
Thank you madam.
Thank you sir.
Next next ఎవరున్నారు?